సార్, ఇంకొంతమంది ఆరోపిస్తుంది ఏంటంటే betting apps ఉన్నంత మాత్రాన ఎవడు బుద్ధి వాడికి ఉండాలి కదా. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మందు తీసుకోండి. సో మందు మన దగ్గర ఖచ్చితంగా ఉంది. ఆ మందు తాగి ఎంత ఎంతమంది చనిపోవట్లేదు, ఎంతమంది నేరాలకు పాల్పడుతున్నారు. సో మందు తాగాలా వద్దా అనేది ఆయన ఇష్టం, ఈ betting apps ఆడాలా వద్దా అనేది ఆయన ఇష్టం.
అవును.
మేము ఎంతమంది కానీ నష్టపరిహారం ఇవ్వగలం అంటే ఎవడు బుద్ధి వాడికి ఉంటుంది కదా. ఈ యాప్ ఉన్నా లేకపోయినా కూడా, ఒకవేళ ఈ బ్యాన్ చేసినా కూడా ఇంకెక్కడి నుంచి అయినా కూడా వాడు ఆడుకోవచ్చు, మేబీ సోర్స్ ఉంటే. సో అది ఏం చేయగలం మేము అని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు betting ఆడే వ్యక్తిది దురాశ.
ఉమ్.
వాడిది ఎలాంటి దురాశ అంటే వెయ్యి రూపాయలని పదివేలు చేయాలి, పదివేలని ఇరవై వేలు చేయాలి, ఇరవై వేలని ఇరవై లక్షలు చేయాలి.
ఉమ్.
betting ప్రమోట్ చేసే వ్యక్తిది స్వార్థం.
ఉమ్.
ఎవడేమైపోతే నాకేంటి, నా డబ్బు నాకు వస్తుంది, నాకు ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నారు, నేను ప్రమోట్ చేస్తున్నా.
అవును. ఉమ్.
నెక్స్ట్ betting ఆపరేటర్ది దోపిడీ, ప్రమోటర్లను అడ్డు పెట్టుకొని వీళ్ళందరి దగ్గర కోట్ల రూపాయలు దోచుకోవచ్చు అన్నది. ఈ betting ఆడే వ్యక్తికి ఉండాల్సింది ఏంటో తెలుసా? బుద్ధి. ఈ యాడ్లన్నీ చూసి అరే ఏ betting కంపెనీ కూడా వాడు యాప్ తయారు చేసేటప్పుడు మనకు లక్షలు కోట్లు ఇవ్వడానికి తయారు చేయడు, మనం అల్టిమేట్గా నష్టపోతాం, ఎంతో ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి అనే బుద్ధి ఉండాలి.
అవును. అవును.
అయితే ఇక్కడ ఒక ఏం జరుగుతుందంటే చిల్డ్రన్ ఎడ్యుకేషనల్ వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే పిల్లలు ఉన్నారనుకుందాం. ఎడ్యుకేషనల్ ఈరోజు మొబైల్ ఫోన్ అనేది ఇంట్లో ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకు కూడా అందుబాటులో ఉంటుంది. ఎడ్యుకేషనల్ వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా betting యాప్కు సంబంధించిన యాడ్ యూట్యూబ్లో వస్తూ ఉంది. ఎడ్యుకేషనల్ వెబ్సైట్స్లో కూడా play Pari match win fifteen thousand అని వస్తూ ఉంది, up to one lakh fifty thousand అని వస్తూ ఉంది, ఆఖరికి న్యూస్ వెబ్సైట్స్లో వస్తూ ఉంది.
ఓకే.
మీకు తెలియకుండా క్లిక్ చేసి వెళ్ళినా కానీ
ఉమ్.
ఆ దానిలో వన్స్ ప్రమోషన్ వస్తుంది కదా, మనం వెయ్యి రూపాయలు పెడితే మూడు వేలు ప్రమో ఇస్తానన్న ఇస్తానంటున్నాడు, పెట్టి చూద్దాం, విత్డ్రా చేసుకుందాం, నాలుగు వేలు మనకు వస్తాయి కదా అన్న ఆశతోటి ముందు వెయ్యి రూపాయలు పెడతారు.
అవును. అవును.
అక్కడ ఒక టర్మ్స్ ఉంటాయి మళ్ళీ, మీరు ఈ నాలుగు వేలు విత్డ్రా చేయడానికి లేదు, ఈ నాలుగు వేలతో ఆడాల్సిందే, మీరు ఎంటర్ అయిన తర్వాత తెలిసిద్ది అది.
అయ్యయ్యో! ఓకే.
సరే, ఈ నాలుగు వేలతో ఆడుతున్నప్పుడు మీకు betting ని అలవాటు చేయడం కోసం, గ్యాంబ్లింగ్ని అలవాటు చేయడం కోసం మీకు పది నుంచి పదిహే పదిహేను వేల రూపాయలు లాభం వచ్చేలా చేస్తాడు. యాప్ డిజైన్ ప్రోగ్రామింగే అలా ఉంటుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత అరే మనం వెయ్యే పెట్టాం, పదిహేను వేలు వచ్చినాయి, ఇప్పుడు ఈ పదిహేను వేలు కూడా మళ్ళీ పెడదాం, యాభై వేలు వస్తాయి.
ఓకే.
అంతటితో ఆగడు, ఈజీగా వచ్చేస్తుంది మనీ.
హ్మ్.
బెట్టేయడం చాలా ఈజీగా, కదలకుండా ఇంట్లో కూర్చొని ఒక రోజులో యాభై వేలు వచ్చేసినప్పుడు ఇంకేం చేస్తాడు?
అవును.
ఒక గేమ్ ఆడడం, గెలవడం, కొన్ని గేమ్స్లో నష్టపోవడం. ఇది ఒక అడిక్షన్.
ఇప్పుడు కొంతమందికి కాఫీ ఎలా అడిక్షన్ అవుతుంది, టీ ఎలా అడిక్షన్ అవుతుంది, డ్రగ్స్ ఎలా అడిక్షన్ అవుతుంది, ఆల్కహాల్ ఎలా అడిక్షన్ అవుతుంది, betting అండ్ గ్యాంబ్లింగ్ కూడా ఒక అడిక్షన్గా మారిపోయి పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి యాక్సెసిబిలిటీలోకి రావడం వల్ల
అవును. అవును. ఎస్పెషల్‌గా చెప్పుకుంటే చిన్న పిల్లలే సార్. టీనేజర్సే ఎక్కువ అడిక్ట్ అయితూ ఉంటారు.
చిన్నపిల్లలు, టీనేజర్స్ ఉన్నారు అండ్ విద్యార్థులు, నిరుద్యోగ యువత ఉద్యోగం లేకుండా అప్పులు తీసుకొని వచ్చి మరీ వాళ్ళు ఈ betting యాప్స్లో వస్తాయని పెట్టడం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆత్మహత్య రీసెంట్గా వెరీ రీసెంట్లీ చూశారుగా, ట్రైన్ కింద పడి ఒక అతను ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, లక్ష రూపాయలు.
అవును.
ఆ లక్ష అతనికి చాలా పెద్ద భారం అనిపించింది, బ్రతకలేడు అనిపించింది. ఆ లక్ష కూడా ఎవరు నాకు ఇవ్వలేరు ఇవ్వలేరు అనే పరిస్థితిలోకి వెళ్ళాడు కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు ఎన్ని ఎఫ్ఐఆర్లు తీసుకున్నా ఆత్మ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరూ కూడా బెట్టింగ్లో ఫస్ట్ స్టేజ్లో డబ్బులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఒక పీక్ స్టేజ్కి వెళ్తారో మీరు పోవడం స్టార్ట్ అయిన తర్వాతకి మళ్ళీ తిరిగి దానిలో సంపాదించలేరు. అప్పటికే మీరు పూర్తిగా మునిగిపోయి ఉంటారు. వీళ్ళు ఎలా వచ్చేస్తారు అని అంటే లోన్ యాప్స్లో నుంచి అప్పులు తీసుకుంటారు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి అప్పులు తీసుకుంటారు.
ఓకే. హ్మ్. అవును.
ఒక సైడ్ లోన్ యాప్స్ నుంచి హెరాస్మెంట్ స్టార్ట్ అయ్యిద్ది, వాళ్ళు ఇళ్ళకు వస్తారు, ఫోటోలు మార్పుడు చేసి ఫ్రెండ్స్ అందరికీ పంపిస్తూ ఉంటారు, వాళ్ళ హెరాస్మెంట్స్ తట్టుకోలేరు.
అవును. మొన్నటి వరకు అదే అయింది కదా సార్.
అవును
మార్ఫింగ్ మార్ఫింగ్ సిట్యుయేషన్స్ ఎంతమంది దాని గురించి చనిపోయారు అసలంటే ఈ లోన్ యాప్స్ వల్ల.
అవును ఈ లోన్ యాప్స్ అప్పులు తీర్చలేక, ఈ హెరాస్మెంట్స్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్తుంది.
హ్మ్.
సో ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్ ఈ betting యాప్స్ అన్నిటినీ తెలంగాణలో ఓపెన్ అవ్వకుండా చేయండి, ఆత్మహత్యలు జరగకుండా ఆపాలి. అప్పుడే దీని ఇది సక్సెస్ అయినట్టు.
సార్ ఇప్పుడు ఇంతకుముందు ఆహ్, సేమ్ సిట్యుయేషన్ డ్రగ్స్‌లో కూడా జరిగింది.
అవును,
చాలా హడావిడి జరిగింది. చాలా చర్చనీయాంశమైంది. సో, అది ఇప్పుడు ఇప్పటి వరకి కూడా అసలు అరెస్ట్ చేశారా లేదా? దానికి సంబంధించిన ఏ విషయం కూడా బయటకు రాలేదు. సో, ఈ betting అంశం కూడా ఇంతే హ అంతే హడావిడిగా ఉంటుందా? లేకపోతే దీనికి ఇంకే యాక్షన్ తీసుకునే సిట్యుయేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయంటారా?
ఇప్పుడు ఆల్రెడీ ఈ ఎఫ్ఐఆర్లు తీసుకొని చాలామంది హైకోర్టుకి వెళ్ళారు.
హ్మ్.
హైకోర్టులో థర్టీ ఫైవ్ ప్రొసీజర్ ఫాలో అవ్వమని క్లియర్గా చెప్తున్నారు. అంటే మీరు అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ చేసి నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఇంకేముంది ఇక్కడ?
అవును.
ఈ ప్రొసీజర్ చెప్పిన తర్వాత ఇంకేముంది? ఒక బయ్యా సన్నీ యాదవ్ ఎఫ్ఐఆర్లో మాత్రం త్రిబుల్ వన్ అనే సెక్షన్ పెట్టారు.
హ్మ్.
ఈ త్రిబుల్ వన్ సెక్షన్ ఏంటి? ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే ఎవరినైనా కిడ్నాపులు చేసినా, అంటే అంత హీనియస్ క్రైమ్స్ ఏదైనా చేస్తే ఆ Triple one section applicable అవుతుంది హైకోర్టులో.
హ్మ్. okay. అంటే ఆయన ఆయనొక్కడికే ఎందుకు పెట్టాల్సొచ్చింది సార్? మిగతా వాళ్ళంతా ఎక్కువ ఎక్కువనే betting పెట్టి ఒక్కొక్కరైతే వెబ్‌సైట్‌లు పెట్టారు కదా సార్. ఇది టెలిగ్రామ్ అని, అదని, ఇదని.
అంటే ఇంటెన్షనల్గా టార్గెట్ చేశారు కదా, అందుకని అలా పెట్టినట్టుంది.
హ్మ్.
లోకల్ బాయ్ నాని అనే ఒక కేసు జరిగింది. ఆ కేసులో కూడా అతని మీద కూడా వైజాగ్లో త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టారు.
అవును. ఓకే.
ఆ మళ్ళీ తీసుకొచ్చి సేమ్ అదే సెక్షన్స్ ఇక్కడ అప్లై చేశారు. హైకోర్టులో జడ్జిగా డైరెక్ట్గా అడిగారు, ఈ సెక్షన్ అసలు ఎలా అప్లికబుల్ అవుతుంది, ఇతను ప్రమోట్ చేశాడు, ప్రమోటర్ మీద ఏ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయో అవే పెట్టండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఏ సెక్షన్ పెడితే ఆ సెక్షన్ పెడతారా?
హ్మ్.
ఆ సెక్షన్ ప్రకారం పది సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే.
పది సంవత్సరాలు.
హ్మ్.
సో మెయిన్ పట్టుకోవాల్సిన ఆర్గనైజర్ని పట్టుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేయొచ్చు. వీళ్ళు చేసింది తప్పే, వీళ్ళు చేసిన తప్పుకి ఏ శిక్షలు పడాలో ఆ శిక్షలు పడతాయి.
హ్మ్.
కానీ ఆర్గనైజర్ దొరకనంత వరకు ఇది సక్సెస్ ఇన్వెస్టిగేషన్ సక్సెస్ అయినట్టు కాదు.
అవును. సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా సిట్ ఏర్పాటు చేయాలన్నట్టుగా ఆడిన వాళ్ళ మీద కూడా శిక్ష పెంపొందించే అవకాశాలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
శిక్ష పెంపొందించే అవకాశం ఏమి ఉండదండి. రేవంత్ రెడ్డి గారు చెప్పినంత మాత్రాన ఆడిన వాళ్ళందరం తీసుకెళ్ళి జైళ్ళలో పెడితే మీ తెలంగాణలో ఉన్నటువంటి జైళ్ళు ఏవి సరిపోవు.
హ్మ్. ఓకే.
చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది స్టూడెంట్స్, యువత అందరూ betting యాప్ ఆడినోడే లేడు.
హ్మ్.
వీళ్ళందరం తీసుకెళ్ళి లోపల పెట్టాలనుకోండి, తెలంగాణలో ఉన్న జైళ్ళు ఏవి సరిపోవు, పోలీస్ స్టేషన్లు సరిపోవు, అంతమంది ఉంటారు.
ఓకే.
ఏముంటుంది మహా అయితే అతను లైవ్లో ఆడుతూ ఆపరేట్ చేసి దొరికాడు అనుకోండి, అతనికి నోటీస్ ఇస్తారు. మూడు తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏం చెప్తుంది, మొదటిసారి దొరికితే మూడు వేల సెక్షన్ త్రీ ఏ ప్రకారం అంటే పనిష్మెంట్ దాన్ని చూసుకుంటే మొదటిసారి దొరికినప్పుడు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఫైన్ వేయండి అని చెప్తుంది. దానికి ఇక్కడ వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఏం తీసుకోగలరు? పాసిబిలిటీ లేదు అసలు.
ఓకే. సార్, ఈ betting apps కాకుండా కొంతమంది బాలీవుడ్ యాక్టర్స్ అయినా, మన తెలుగు టాలీవుడ్ యాక్టర్స్ అయినా కూడా పాన్ మసాలా, ఇంకా ఇంకా కొన్ని కొన్ని వీటికి సంబంధించి అంటే ఏంటిది టొబాకో, వీటికి సంబంధించి కూడా చాలా ప్రమోట్ చేశారు. మరి అవి కూడా వాటితో కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు betting apps అంటే డబ్బులు పెట్టుకొని చనిపోతున్నారు, వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి మనకు తెలిసిందే.
అవును,
ఇప్పుడు ఈ టొబాకో వాళ్ళు చేసే పాన్ మసాలా లాంటివి కొన్ని కొన్ని ఇంక్లూడింగ్ మందు కూడా, ఇవి తాగి ఇవి తిని కూడా చాలా మంది చనిపోతున్నారు కదా. మరి దీన్ని ఎందుకు యాక్షన్లు తీసుకోవట్లేరు వాళ్ళు?
అంటే ఎప్పుడో మీకు లేటెస్ట్ తెలియని విషయం ఏంటంటే మద్యం మీద ఎవరు యాడ్ చేయడానికి వీల్లేదు, సిగరెట్ మీద కూడా ఎవరు యాడ్ చేయడానికి వీల్లేదు.
ఓకే.
అందుకే మూవీస్లో మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మద్యం బాటిల్ పట్టుకొని ఎవరు యాడ్ చేయరు. ఈవెన్ మూవీస్లో ప్లే అవుతున్నా కానీ ఎవరైనా తీసుకుంటున్నట్టు చూపిస్తే మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అనేస్తారు.
అవును, హానికరమని వేస్తారు. అవును
అండ్ మూవీస్లో ఎవరైనా యాక్టర్స్ సిగరెట్ తాగుతున్నట్టు చూపిస్తే smoking is injurious injurious to health అని కింద డిక్లైమర్ ఖచ్చితంగా వేస్తారు.
అవును.
సో ఆ రెండింటి మీద లేవు. ఇక పాన్ మసాలాకి సంబంధించి కొన్ని స్టేట్స్లో అండ్ ముఖ్యంగా ఉత్తరాది స్టేట్స్లో, నార్థన్ స్టేట్స్లో అసలు ఈ పాన్ పరాగు, ఈ కైని, కిళ్ళి లేకుండా వేసుకొని మనుషులే ఉండరు.
ఓకే.
ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు యూజ్ చేసి అదొక ఎడిక్షన్గా మారిపోయింది. వాళ్ళు దాన్ని లీగల్గా వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు. సో అది స్టేట్ తీసుకున్న అంశం, దాన్ని మనం ఏం చెప్దాం ఇప్పుడు? దానివల్ల మహా అయితే అతని ఆరోగ్యం ఒక్కడిదే పాడైంది, హెల్త్ పాడైంది కొన్ని సంవత్సరాల తర్వాత. కానీ దీనివల్ల ఫినాన్షియల్గా కొన్ని లక్షల రూపాయల అప్పు చేసి కుటుంబం మొత్తం అప్పుల పాలయ్యి కుటుంబం మొత్తం బలవంతంగా ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి వెళ్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు సిగరెట్ తాగటం వల్ల కానీ, పాన్ పరాగ్ వేసుకోవడం వల్ల కానీ ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటున్నారా? వాళ్ళకి అదొక ఎంజాయ్మెంట్, అడిక్షన్, అది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
అది వాడు నువ్వు హెల్త్ నాశనం చేసుకుంటానరా బాబు అంటే చేసుకో, నీ ఒక్కడిదే పోద్ది.
ఓకే.
కానీ నీతో పాటు కుటుంబం మొత్తం రోడ్డు మీద పడుతుంది. నువ్వు ఆత్మహత్య చేసుకున్నంత మాత్రాన అప్పులలో వచ్చి మీ ఇంటి మీద పడకుండా ఉండరుగా, మీ నాన్న మీదకి వస్తారుగా, నీ కొడుకు ఆస్తులు ఉన్నాయిగా ఇవ్వమని.
అవును.
మరి తండ్రి బతకలేడుగా నువ్వు లేకుండా, తండ్రి కూడా ఆత్మహత్య చేసుకుంటున్నాడుగా, పిల్లలు బతకలేరుగా ఫ్యామిలీ లేకుండా, వీళ్ళు కూడా ఆత్మహత్య చేసి చంపుతున్నారు కదా.
హ్మ్.
ఎంత ఇంపాక్ట్ అనేది ఉంది. సో ఈ కోణంలో చూడాలి ఈ దీన్ని.